తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3 నిర్మాణం చేపట్టాలని బిజెపి నాయకులు నవీన్ కుమార్ రెడ్డి టీటీడీ ధర్మకర్తల మండలికి ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. అలాగే తిరుమల ఆలయంలో మహాలఘు దర్శనాన్ని రద్దు చేసి ప్రతి సామాన్య భక్తుడిని జయ విజయలను దాటి గర్భాలయంలోకి అనుమతించాలని విజ్ఞప్తి చేశారు.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి దర్శనానికి రోజు రోజుకి కూడా భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. గత 2-3 నెలలుగా చూసినట్లయితే సుమారు యావరేజ్గా 75,000 మంది భక్తులు తిరుమల శ్రీవారిని నడక మార్గంలో కానీ అదేవిధంగా వాహనాల ద్వారా వచ్చి దర్శించుకుంటున్నారండి. దీనికి తగ్గట్టుగా తిరుమల కొండ మీద ఏర్పాట్లు చేయాల్సినటువంటి బాధ్యత తిరుమల Tirupati దేవస్థానం ధర్మకర్తల మండలి ఉన్నతాధికారుల మీద ఉన్నది. అందులో ప్రధానంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మూడవ క్యూ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాలి. ఎందుకంటే పివిఆర్కే ప్రసాద్ గారు ఈవోగా ఉన్నప్పుడు అప్పుడున్నటువంటి నాగిరెడ్డి చైర్మన్ గారి హయాంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 కేవలం 14,000 మంది సరిపోయేటట్లు ఆ రోజు నిర్మాణం చేపట్టారు. 1980లో ప్రారంభించి 1983లో అది కంప్లీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా రద్దీ పెరుగుతూ ఉందని చెప్పని 95 నుంచి రద్దీ విపరీతంగా పెరగడంతో 2000 సంవత్సరంలో తిరుమల కొండ మీద రెండవ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. దాని కారణంగా భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఎక్కడి నుంచైనా భక్తులు కొండపైకి చేరతానే వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉండి కొన్ని గంటలు ఆలస్యమైనా కూడా స్వామివారిని సంతృప్తిగా దర్శించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు రద్దీ 80,000 దాటుతా ఉంది కాబట్టి ఖచ్చితంగా తిరుమల కొండపై వైకుంఠం మూడవ కాంప్లెక్స్ క్యూ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నారాయణగిరి ప్రాంతంలో క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్లంతా కూడా క్యూ లైన్లు పెంచుకుంటూ పోతున్నారు. ఎండకి ఇబ్బందులు పడుతూ వానకి తడుస్తూ సామాన్య భక్తులు, వయసు మళ్ళిన వాళ్ళు, పసిబిడ్డలు గంటల తరబడి క్యూ లైన్లలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టీటీడీ వాళ్ళు అన్నప్రసాదాలు, పాలు అన్నీ ఇస్తున్నారు. కానీ అంత దూరం వాళ్ళ నడక మార్గంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్కి వచ్చే లోపల పూర్తిగా అలసిపోతున్నారు. కాబట్టి నారాయణగిరి ప్రాంతంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మూడవ దాన్ని వెంటనే ప్రతిపాదించి ధర్మకర్తల మండలి చైర్మన్ బోర్డులో చర్చించి నిర్ణయం తీసుకొని ప్రకటించి టీటీడీ అధికారుల సమన్వయంతో వెంటనే ప్రారంభించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా రెండవ అంశం, సామాన్య భక్తులకి పెద్దపీట అన్నారు. గతంలో సామాన్య భక్తులకి స్వామివారిని దూరం చేశారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సామాన్య భక్తులకి దయచేసి టీటీడీ చైర్మన్ గారు, టీటీడీ ఈఓ గారికి నేను ఒక స్థానికుడిగా, సామాన్య భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి సామాన్య భక్తుని కూడా మీరు జయ విజయలు దాటి లోపలికి అనుమతించండి స్వామివారి గర్భగుడిలోకి.
ఈరోజు మహాలఘు అన్న పదాన్ని పూర్తిగా తిరుమల కొండ మీద రద్దు చేయండి. మహాలఘు దర్శనం కారణంగా వయసు మళ్ళిన వాళ్ళు అక్కడికి వచ్చి జయ విజయుల కాడ త్వరగా పక్కకి నెట్టేయడంతో స్వామివారు ఎక్కడున్నారో కూడా కనపడలేని పరిస్థితుల్లో గోవిందా అంటూ వెళ్ళిపోతున్నారండి. ఇది చాలా బాధాకరం. అన్ని గంటల పాటు ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన సామాన్య భక్తులు, నడిచొచ్చే వాళ్ళు, ముడుపులతో వచ్చే వాళ్ళకి కనీసం జయ విజయులు దాటి లోపలికి అనుమతించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రెండు అంశాలను కూడా టీటీడీ ధర్మకర్తల మండలిలో రాబోయే ధర్మకర్తల మండలి సమావేశంలో చైర్మన్ గారు నిర్ణయం తీసుకొని ప్రకటించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నానండి.